లిక్కర్ కేసులో అరెస్టైన ఎమ్మెల్సీ కవిత తీహార్ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యారు. దీంతో గులాబీ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నాయి. ఆమె ఎప్పుడెప్పుడు హైదరాబాద్ చేరుకుంటారని వెయిట్ చేస్తున్నారు. 5.5 నెలల జైలు జీవితం తర్వాత ఈ రోజు హైదరాబాద్ కు రాబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. వాళ్ళు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో విచారణకు హాజరుగానున్నారు. కోర్టు హియరింగ్స్ ముగియగానే హైదరాబాద్ కు బయలుదేరనున్నారు. 3 రోజులుగా ఢిల్లీలోనే ఉన్న కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు ఢిల్లీలోనే కవితతో కలిసి ప్రెస్ మీట్ కూడా నిర్వహించనున్నారు. నిన్న బెయిల్పై విడుదలైన సమయంలోనే తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు కవిత. జైలు గేట్ నుంచి బయటకు రాగానే కొడుకు, భర్త, అన్నను ఆత్మీయ ఆలింగనం చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ నేతలు బాణసంచా కాల్చి డప్పులు మోగిస్తూ ఘన స్వాగతం పలికారు. ఇబ్బంది పెట్టిన వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కవిత. తను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదన్నారు ఆమె. 18 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ తప్పు చేయలేదని, 5.5 నెలలు కుటుంబానికి దూరం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మొండిని జగమండిగా మార్చారని, ఇబ్బంది పెట్టిన వాళ్లు వడ్డీతో సహా మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు కవిత.
18 సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి 5.5 నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం.
జైలుకు వెళ్లే ముందు పిడికిలు బిగించి ఏ విధంగా జై తెలంగాణ నినాదాలు చేశారో, జైలు నుంచి బయటకు వచ్చాక కూడా పిడికిలు బిగించి న్యాయం గెలిచిందన్నారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే జైలుకు పంపారని, అయినా భయపడే ప్రసక్తే లేదన్నారు కవిత. తీహార్ జైలు నుంచి నేరుగా ఢిల్లీలోని బీఆర్ఎస్ కార్యాలయానికి వెళ్లారు. కేటీఆర్, హరీష్తో పాటు పార్టీ నేతలకు స్వీట్లు పంచారు. అలాగే చాలాసేపు పార్టీ నాయకులందరితోనూ మాట్లాడారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలంతా కవితకు ధైర్యం చెప్పారు. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా తగ్గేదే లేదన్నారు కవిత. లిక్కర్ కేసులో సీబీఐ, ఈడీ కేసుల్లో సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో 10 లక్షల రూపాయల చొప్పున పూచీకత్తు కట్టి రిలీజ్ అయ్యారు కవిత. పాస్పోర్ట్ను మేజిస్ట్రేట్ కు సబ్మిట్ చేయాలని చెప్పడంతో ఆ ప్రాసెస్ అంతా త్వరగా పూర్తి చేశారు పార్టీ నేతలు. 5.5 నెలల తర్వాత తమ నాయకుడి కూతురు తిరిగి రాష్ట్రానికి వస్తుండడంతో కవిత స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు కవిత హైదరాబాద్ చేరుకునే అవకాశం ఉంది.
Subscribe for more content.